Welcome to Swaraj News. Congress ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని, తెలంగాణ కోసం పోరాడిన ఉద్యమకారులకు ఇస్తామన్న ఇళ్ల స్థలాలు వెంటనే అందజేయాలని, జూన్ 2వ తారీఖు లోపు ప్రభుత్వం ప్రకటన చేయాలని డిమాండ్ చేశారు ఉద్యమకారుల సంఘం కమలాపూర్ మండల అధ్యక్షులు మోత సంపత్. కమలాపూర్ మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ప్రభుత్వం ఉద్యమకారులకు ఇస్తామన్న హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి కతి రమేష్, రాష్ట్ర కో కన్వీనర్ మోకేడ ప్రసాద్, కోశాధికారి తుమ్మ శోభన్ బాబు, గుండపు సంతోష్ రామస్వామి, కుక్కల రవీందర్, ముప్పు కొమరయ్య తదితరులు పాల్గొన్నారు.
ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు కమలాపూర్ మండలంలో ఉన్నటువంటి తెలంగాణ ఉద్యమకారులకు సంబంధించినటువంటి వివరాల సేకరణ గురించి ఈ ప్రెస్ మీట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ నెల 29 తారీఖు వరకు ఉద్యమకారులకు కమలాపూర్ మండలంలో ఉన్నటువంటి ఉద్యమకారులు వివిధ రకాలైనటువంటి అంటే ఉద్యమకారులు అంటే 69లో చేసినటువంటి ఉద్యమకారులు కావచ్చు, 2009 నుంచి వెళ్ళి 2000 తెలంగాణ వచ్చే వరకు ఉద్యమం చేసినటువంటి ఉద్యమకారుల పైన ఎఫ్ఐఆర్ అయిన వాళ్ళు కానీ, అదేవిధంగా అమరులైనటువంటి కుటుంబాల వాళ్ళు కానీ వాళ్ళ వివరాలు కమలాపూర్ మండల ఉద్యమకారుల ఫోరానికి సమర్పించాల్సిందిగా కోరుకుంటూ, తెలంగాణ రాష్ట్రం కోసం ఎన్ని కష్ట నష్టాలైనా ఓర్చి మేము రాష్ట్రం రావడమే ఎజెండాగా పనిచేసినటువంటి ఉద్యమకారులను గుర్తించకపోవడం గత ప్రభుత్వాల యొక్క వైఫల్యాలను నెమరు వేసుకుంటూ, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టిన విధంగా తెలంగాణ ఉద్యమకారులను గుర్తిస్తాము, వాళ్లకు సముచితమైనటువంటి స్థానం కల్పించుకుంటూ వాళ్ళను ఉద్యమకారులకు 250 గజాల ఇళ్ల స్థలాలు, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టివ్వడం, అదేవిధంగా వారికి పెన్షను, తెలంగాణ ఉద్యమకారులకు ఒక బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పేసి వాళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి విధంగా వాళ్ళు అమలు చేయాలని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా ఈ ఉద్యమంలో ఈ అమరులైనటువంటి కుటుంబాలకు కావచ్చు, ఉద్యమాలకు అనేక రకాలైనటువంటి ఆటుపోట్లు ఎదురైనటువంటి ఉద్యమకారులను ఆదుకోవాలని చెప్పేసి కోరుకుంటూ, కమలాపూర్ మండలంలో ఉన్నటువంటి ప్రతి ఉద్యమకారులు వాళ్ళకు సంబంధించినటువంటి ఉద్యమ వివరాలు ఈ కమలాపూర్ మండల టఫ్కు తెలియజేయాల్సిందిగా కోరుకోవడం జరుగుతుంది.